ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే అక్కడికక్కడే జరిమానాలు విధించాలని హైకోర్టు స్పష్టం చేసింది. అప్పుడే వాహనదారులో భయం ఉంటుందని వ్యాఖ్యానించింది. పోలీసులు రోడ్డుపై ఉంటే నేరం చేయడానికి సిద్ధమైన నేరగాళ్లు సైతం ఆ పనిని విరమించడమో లేదా వాయిదా వేయడమో చేస్తారని తెలిపింది.
మోటారు వాహనాల చట్ట నిబంధనల్ని అమలు చేసేలా పోలీసుల్ని ఆదేశించాలని కోరుతూ న్యాయవాది తాండవ యోగేష్ దాఖలు చేసిన పిల్పై హైకోర్టు విచారణ జరిపింది. మోటారు వాహన చట్ట నిబంధనల్ని ఉల్లంఘిస్తే పోలీసులు కఠినంగా వ్యవహరిస్తారనే సందేశాన్ని ప్రజలకు పంపాల్సిన అవసరముందని హైకోర్టు స్పష్టం చేసింది. రహదారులపై ముమ్మర తనిఖీలు చేసి అక్కడికక్కడే జరిమానాలు విధించాలని, అప్పుడే వాహనదారుల్లో భయం ఉంటుందని వ్యాఖ్యానించింది. సీసీ కెమెరాలపై ఆధారపడి చలానాలు విధించే విధానాన్ని తగ్గించాలని స్పష్టం చేసింది. ద్విచక్ర వాహనం నడిపే వ్యక్తికే కాకుండా వెనుక కూర్చున్న వ్యక్తి సైతం హెల్మెట్ ధరించేలా చూడాలని చెప్పింది. జరిమానా సొమ్మును 90 రోజుల్లో చెల్లించకుంటే వాహనాన్ని జప్తు చేయొచ్చనే నిబంధనను ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించింది. నిర్దిష్ట సమయంలో చలానాల్ని చెల్లించని వారి వాహనాల్ని సెక్షన్ 167 ప్రకారం సీజ్ చేయాలని, సెక్షన్ 206 ప్రకారం లైసెన్స్ రద్దు చేయాలని తేల్చి చెప్పింది. హెల్మెట్ ధరించని వారిని ఉపేక్షించొద్దని హైకోర్టు హెచ్చరించింది. హెల్మెట్ ధరించని కారణంగా ఈ ఏడాది జూన్ నుంచి 3 నెలల్లో 667 మంది చనిపోయారని, ఇది ఆందోళన కలిగిస్తోందని న్యాయస్థానం వ్యాఖ్యానించింది. హెల్మెట్ను తప్పనిసరి చేయాలని తామిచ్చిన ఆదేశాల్ని అమలు చేసి ఉంటే ఇన్ని ప్రాణాలు పోయేవి కాదని వ్యాఖ్యానించింది. విజయవాడలో వాహనదారులకు క్రమశిక్షణ లేదని, అనవసరంగా హారన్ మోగిస్తూ ప్రజలకు నరకం చూపిస్తున్నారని, నగరంలో ఎక్కడా నో హారన్ బోర్డులు కనిపించడం లేదని చెప్పింది. ఇదే చివరి రోజు అన్నంత వేగంగా దూసుకుపోతూ విపరీతంగా హారన్లు మోగిస్తున్నారని, అలాంటి వారిని పోలీసులు ఆపి తనిఖీలు చేస్తున్న సందర్భం తాము ఒక్కటీ గమనించలేదంది. పోలీసులు వారి విధుల్ని సక్రమంగా నిర్వహించడం లేదు కాబట్టి వాహనదారులు ఉల్లంఘనలకు పాల్పడుతున్నారని మండిపడింది. ఢిల్లీ, చండీగఢ్లో పోలీసులు తనిఖీలు చేస్తూ అప్పటికప్పుడే ఉల్లంఘనలపై జరిమానాలు విధిస్తున్నారని గుర్తు చేసింది. వాహనం నడిపేటప్పుడు హై బీమ్ లైట్ వినియోగించినా జరిమానా విధిస్తారని తెలిపింది. తనకు ఈ విషయంలో ఓసారి జరిమానా విధించారని, అప్పటికప్పుడు సొమ్ము చెల్లించారని high court CJ justice Dhiraj Singh Thakur తెలిపారు. రాష్ట్రంలో ఆటోలు పరిమితికి మించి పాఠశాల పిల్లల్ని రవాణా చేస్తున్నా పోలీసులు చర్యలు తీసుకోవడం లేదని ధర్మాసనం పేర్కొంది. 99% మంది హెల్మెట్లు లేకుండా వాహనాలు నడుపుతున్నారని తెలిపింది. మోటారు వాహన చట్టం నిబంధనల అమలు, హెల్మెట్ ధారణ తప్పనిసరి చేసేందుకు ఏం చర్యలు తీసుకుంటున్నారో చెప్పాలని, జిల్లాల వారీగా ఎంతమంది బృందాల్ని ఏర్పాటు చేశారో చెప్పాలని, ప్రభుత్వం తీసుకోబోయే ప్రతిపాదనల వివరాల్ని అఫిడవిట్ రూపంలో కోర్టు ముందు ఉంచాలని డీజీపీ కార్యాలయం నుంచి కోర్టు విచారణకు హాజరైన పోలీసు ఇన్స్పెక్టర్ జనరల్ ఆకే రవికృష్ణను ఆదేశించింది. పోలీసులు మరింత క్రియాశీలకంగా వ్యవహరించాలని తేల్చి చెప్పింది. తీసుకోబోయే చర్యల వివరాల్ని వివరిస్తూ అఫిడవిట్ వేయడానికి విచారణను 3 వారాలకు వాయిదా వేస్తూ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఉత్తర్వులిచ్చింది. చట్ట నిబంధనల్ని కఠినంగా అమలు చేస్తే 2 నెలల్లో పరిస్థితుల్లో గణనీయమైన మార్పు వస్తుందని, అందుకు తమది హామీ అని వ్యాఖ్యానించింది.